బిగ్ బాస్ అనే ఒక పెద్ద ప్లాట్ఫామ్ ద్వారా మనకి వచ్చేసింది, అంటే ఒక ఫేమ్ వచ్చింది.
అవును అవును
సో దాన్ని మనం ఎలా నిలబెట్టుకుంటాం అనేదే జర్నీ.
అవును.
ఎందుకంటే ఆ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత మేము తోపు అనుకున్నారు కూడా ఈ రోజుల్లో చూస్తే ఎక్కడ ఉన్నారో తెలియదు. సో ఏమీ లేదులే మేము మంచిగా చేసుకుంటాము అన్నారు, ఈరోజు మంచి మంచి హీరోలుగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఏంటి మన end of the goal ఏంటి, డ్రీమ్ ఏంటి?
మనోడి డ్రీమ్ యాక్టర్, హీరో అవ్వాలని ఉంది. సో తను బయటికి వచ్చినాక కూడా లోపలికి వెళ్ళక ముందు ఎట్లుండే అప్పుడు కూడా అట్లనే ఉంటాడు అన్న, నార్మల్. అంటే మా తల్లిదండ్రులు పెంచిన విధానం అది. సో మనం ఎట్లా ఉంటామో అట్లనే ఉంటాం. అండ్ అరే నేను బిగ్ బాస్లోకి పోయి వచ్చినా కదా, నేను రుబాబ్ చేస్తా అన్నట్టు మన దగ్గర ఉండదు అసలు. అన్ని ప్యారలల్గా మేనేజ్ చేసుకుంటూ యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్ళి హీరో అవ్వాలని లాస్ట్ డ్రీమ్ అంతే.
తను వచ్చాక మరి వరంగల్ డైరీస్ తను స్టార్ట్ చేస్తాడా లేకపోతే సినిమా ఆఫర్లు వస్తాయి ఎలా అయినా వద్దన్నా ఏదో ఒకటి వస్తాయి, సో అటువైపు వెళ్తారా?
ఇప్పుడు ఆ షో అయిపోయినాక అయితే మా టీవీ ఏమో ఉంటుంది కదా, వేరే వేరే కాంట్రాక్ట్స్ అగ్రిమెంట్ ఉంటుంది.
అవును, అగ్రిమెంట్ ఉంది.
సో అది చేసుకుంటూ వరంగల్ డైరీస్లో కూడా నేను చేపిస్తా ఆయనకి తీసుకొని వచ్చి ఖచ్చితంగా.
ఓకే,
ఎందుకంటే ఈ ఆడియన్స్ వల్లనే,
ఇంత పెద్ద ప్లాట్ఫామ్ వచ్చింది.
ఈ ఆడియన్స్ వల్ల ఈ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకుని మనోడు ఇవాళ అక్కడ ఉన్నాడు కదా అన్న. సో వీళ్ళని మనం మర్చిపోము.
ఖచ్చితంగా. సో ఇప్పుడు అంటే నబీల్కి టఫ్ కాంపిటీషన్ ఇస్తున్న వ్యక్తులు అంటే ఒకరిద్దరు పేర్లు ఎవరు చెప్తారు?
బాయ్స్లో, గర్ల్స్లో, లేకుంటే ఆల్ కంటెస్టెంట్స్లో
బాయ్స్లో ఒకరిని, గర్ల్స్లో ఒకరిని.
నిఖిల్ అండ్ యష్మి.
యష్మి. ఓకే. అంటే ఈ సీజన్లో అబ్బాయిలు ఎంత కాంపిటీషన్ ఇస్తున్నారో అమ్మాయిలు కూడా అంతే కాంపిటీషన్లో ఉన్నారు.
అవును,
సో ఎక్కడ తగ్గట్లేదు. సో మీరు చూశారు కదా, సో అందులో ఒక బెస్ట్ 2 మెంబర్స్ అంటే ఎవరి పేర్లు చెప్తారు?
అంటే ఒర్రే వాళ్ళు
గేమ్ ఆడేవాళ్ళు
గేమ్ ఆడేవాళ్ళ, గర్ల్స్లో
గర్ల్స్లో.
గేమ్ ఆడేవాళ్ళు సీత అండ్ సైలెంట్గా ఆడేదంటే నైనిక.
ఓకే, సో వీళ్ళిద్దరూ క్లారిటీగా ఉన్నారనమాట. సో నైనిక చూసుకుంటే ఫస్ట్ వీక్ చాలా బాగా అంటే
ఫస్ట్ 2 వీక్స్ ఆమె చీఫ్ ఉన్నప్పుడు మొత్తం యాక్టివ్ ఉండే చాలా, కానీ ఇప్పుడు కొంచెం డల్ అయిపోయింది ఆమె. అంటే ఆమె థింక్ చేసుకుంది, అంటే బయట ఏం నడుస్తుంది, ఏమేమో నడుస్తున్నాయి ఆమె మైండ్లో.
అంటే అవును. అండ్ చీఫ్ అయ్యాక చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్నాం, చీఫ్గా మంచిగా చేశారు. బట్ నీ చీఫ్ ఫెయిల్ అనే అదే సేమ్ ఒక అమ్మాయి మళ్ళీ నువ్వు చీఫ్గా కూడా ఫెయిల్ అని అనడం తన మైండ్లో ఏదో పెట్టుకొని కొంచెం కొంచెం.
అవును అవును,
బట్ లాస్ట్ నామినేషన్ ఎవరో వేసినట్టున్నారు, నైనికనా
ఫస్ట్ నైనికనే వేసింది నబిల్ని.
నబీల్. కానీ చెప్పే విధానంలో చెప్పాడు నీట్గా. అంటే నామినేషన్ టైంలో
అది కూడా ఏమైంది, ఈయన సంచాలకు ఉన్నప్పుడు అయిందన్న అది.
నేను సంచాలక్ ఉన్నప్పుడు ఆపోజిట్ టీమ్ కి ఒక పాయింట్ ఏమో ఎక్స్ట్రా ఇస్తే దాని వల్ల వీళ్ళు నామినేట్ చేసిండ్రు.
అంటే ఏంటంటే అది ఏంటంటే దానికి కన్క్లూజన్ ఇచ్చేశారు, అదొక ఫన్ వేలో అనుకున్నాం, బట్ అది టాస్క్ అని అనుకోలేదు, అది చెప్పడం అయితే చెప్పేశారు.
అవును, ఇచ్చేసినారు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆ టీంకి 100% ఎఫర్ట్ పెడుతున్నాడు, ఎందుకంటే
మనోడు ప్రతిదానికి ఆన్సర్ ఇచ్చే కెపాసిటీ మనం దగ్గర ఉందన్న. అండ్ మా హిందీలో ఒక కహావత్ ఉంటది, హస్తే హస్తే కడివి బాత్ బోలో మిఠీ బన్ జాతి అని చెప్తారు. అంటే నవ్వుతూ నువ్వు చేదు మాట చెప్పినా అది తీయగా అయిపోతుంది అన్నట్టు ఉంటది.
ఓకే,
మనోనికి ఇప్పుడు నెగిటివ్ చెప్పినా మనోడు ఆన్సర్ ఇచ్చేస్తాడు నవ్వుతూ ఆరామ్సే.
దాన్ని పాజిటివ్గా వెళ్తుంది. సో ఇంకోటి ఏంటంటే ఉండాలి, అంటే కొన్ని కొన్నిసార్లు నామినేషన్లో ఉంటేనే సో ఆడియన్స్ మనం ఏమనుకుంటారు, మనం చేసేది ఎలా ఉందో వాళ్ళకి అర్థమైపోద్ది.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఇంకోటి ఏంటంటే మణికంఠ. సో మణికంఠ గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది first of all?
Manikanta game ఆయన లేనిది బిగ్ బాస్ లేదని అనిపిస్తుంది నాకు. బిగ్ బాస్ 8 because entertainment చేస్తుండు, ఇమోషనల్ చేస్తుండు, ఒర్రుతుండు. ఆయనే నామినేషన్కి వస్తే మాత్రం ఒక అర్ధ గంట మీరు రాసి పెట్టుకోండి, ఇక లైవ్ చూస్తే మీరు 3 గంటలు ఉంటుంది ఆయన ఎక్స్ప్లెనేషన్ అట్లా అంతే.
అవునా? తగ్గదు ఇంకా. సో స్టార్టింగ్ డే 1 నుండే తను ఇంకా స్టార్ట్ చేసేసాడులే.
ఆయనే ఇప్పుడు ఆయననే చెప్పిండు కదా అన్న, ఫస్ట్ వీక్ నుంచి నేను నామినేషన్స్ లో ఉన్నా అండ్ ఈ నేను ఎప్పటి వరకు అయితే బిగ్ బాస్ హౌస్ లో ఉంటానో అప్పటి వరకు నామినేషన్స్ లో ఉంటా అని చెప్పిండు. సో అట్లనే ఉంటాడు ఆయన.
సో ఓకే, జెన్యునా మణికంఠ?
జెన్యూన్ అంటే ఏమో అన్న అంత తెలియదు కానీ ఆ పర్సన్ అయితే సెన్సిటివ్ అని నాకు అనిపిస్తుంది చాలా.
అండ్ ఇంకోటి ఏంటంటే అంటే సీరియల్ యాక్టర్స్ ఎక్కువ మంది ఈసారి.
అవును అవును
సో అంటే వాళ్ళు వాళ్ళు ఏదో ఒక సీరియల్ టైంలో ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్ అయిన కనిపించిన వాళ్ళు. సో ఇప్పుడు నబీల్ అనవచ్చు, కొంతమంది ఏంటంటే కొంచెం బయట నుండి వచ్చేవాళ్ళు అనమాట.
అవును.
సో వీళ్ళకి వాళ్ళతో కొంచెం ర్యాప్ తక్కువ అవుతుంది, వాళ్ళకి వాళ్ళకి ఒక గ్రూప్ ఎలా ఉంటాయి అని అంటారు.
ఇప్పుడు లేదన్న అట్లా. స్టార్టింగ్ 1-2 వీక్స్ లో మీరు చెప్పారు కదా నబీల్ 1-2 వీక్స్ కొంచెం కామ్ గా ఉండే, సైలెంట్ గా ఉండే అని.
ఉన్నారు సరే.
సో అప్పుడు వాళ్ళు వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. మనోడు కొత్త కాబట్టి కొంచెం ర్యాపో అవ్వడానికి కొంచెం టైం పడింది అంతే.
So ఓకే,
ఇప్పుడైతే అట్లా లేదన్న. ఇప్పుడు ఎవరి గేమ్ వాళ్ళే ఆడుతున్నారు. కలిసి ఉన్నా వీళ్ళు ఒక ముగ్గురు ఇక్కడ కలిసి ఉన్నా డివైడ్ అయిపోయినాక వాళ్ళ గేమ్ వాళ్ళే ఆడుతున్నారు.
సో అండ్ నబీల్ అనే వ్యక్తి బిగ్ బాస్కి డబ్బు కోసం వెళ్ళాడా, ఫేమ్ కోసం వెళ్ళాడా?
Fame Fame.
fame. అంటే వరంగల్ డైలీలో ఫేమ్ లేదా?
వరంగల్ డైరీస్లో ఫేమ్ ఉంది. నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు వరంగల్ డైరీస్లో మా హిందీ ఆడియన్స్ ఉంది.